Tollywood young hero Sree Vishnu పలు చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి ఫుల్ పాపులారిటీ దక్కించుకున్నాడు. ప్రేమ ఇష్క్ కాదల్ చిత్రంతో హీరోగా మారాడు. ఆ తర్వాత ఓవైపు హీరోగా చేస్తూనే మరోవైపే క్యారెక్టర్ ఆర్టిస్టుగాను నటించి మెప్పించాడు. హిట్ ఫ్లాప్లని ఆలోచించకుండా విభిన్న కథలు ఎంచుకుంటూ ప్రేక్షకులను అలరిస్తున్నాడు. Back to back project announce చేస్తూ ఫుల్ ఫామ్లో ఉన్నాడు. ఇక ఇటీవల సింగిల్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కానీ హిట్ అందుకోలేకపోయాడు. ఇదిలా ఉంటే తాజాగా శ్రీ విష్ణు ఓ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ తో రాబోతున్నట్టు ప్రకటించాడు. ఇందులో మహిమా నంబియార్, రాధికా శరత్ కుమార్, షైన్ లామ్ చావ్కో, ఉపేంద్ర లిమాయే, సాయి చంద్, బ్రహ్మాజీ, సత్యం, రెడిన్ కింగ్స్లీ శత్రు కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమాకు జానకిరామ్ మారెల్ల దర్శకత్వంలో తెరకెక్కబోతుంది. కోన వెంకట్, బాబీ కొల్లి సమర్పణలో వస్తున్న ఈ చిత్రాన్ని స్కందవాహన మోషన్ పిక్చర్స్ బ్యానర్స్ పై నిర్మిస్తున్నారు. ఎస్వి నైన్టీన్ వర్కింగ్ టైటిల్ తో రాబోతున్న ఈ మూవీ తుపాకుల నేపథ్యంలో ఉన్న కథతో రాబోతుంది. ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ అనౌన్స్మెంట్ అక్టోబర్ రెండున విజయదశమి నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలకు అనౌన్స్ చేయబోతున్నట్లు ఓ చిన్న క్లిప్ ను కూడా షేర్ చేశారు. ఇందులో గంభీరమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుండగా ఎరుపు రంగు క్లాత్ తో పాటు అన్ని తుపాకులను చూపించి అంచనాలు పెంచారు. ఈ పోస్టుకు భూమి మూలాల నుంచి చెప్పలేని గాథ ఒకటి బయటపడుతుంది, దసరాకు కలుద్దాం అనే క్యాప్షన్ జత చేశారు.